Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
వెళ్ళాడు, లెక్చర్లు ఇచ్చాడు, అంతా చేశాడు. టాబ్లెట్లు తీసుకుంటూనే ఉన్నాడు. They could not help themselves. ఈ నువ్వుల్లో ఎంత అద్భుతమైనటువంటి, ఇప్పుడు ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్ నా దగ్గరికి వచ్చే వాళ్ళకు వారానికి ఒక్కసారి నువ్వుల లడ్డు తినండి అని చెప్తే ఆరు వారాల్లోనే వాళ్ళ క్యాన్సర్ కూడాను ఉపశమనం కావడం మొదలుపెట్టింది. అది ఎన్ని క్యాన్సర్ పేషెంట్లో నాకు లెక్కలేదు. ఇప్పుడు blood cancer, bone cancer, lung cancer, గర్భకోశం క్యాన్సర్, ఈ క్యాన్సర్, ఆ క్యాన్సర్, ఏదో పేర్లు, ముప్పై రకాల క్యాన్సర్ పేరు పెట్టుకుని ఉన్నారు. ఏ రకాల క్యాన్సర్లు పెట్టుకున్నా, పేర్లు పెట్టుకున్నా మీరు వారానికి ఒకసారి నువ్వుల లడ్డు మీరు మీ పిల్లలు తింటుంటే ఏ క్యాన్సరు మీ దగ్గరికి రమ్మన్నా రాదు. ఇది నువ్వుల గ్యారెంటీ, ఇది నువ్వుల గ్యారెంటీ. నువ్వులంటే ఏమనుకుంటున్నారు? కానీ డాక్టర్లు ఏం చెప్పారంటే నైన్టీన్ నైన్టీస్లో నువ్వుల నూనె తాగుతున్నావా నల్లగా అయిపోతావు, కొబ్బరి నూనె తాగుతున్నావా కొలెస్ట్రాల్ వస్తుంది, వేరుశనగ నూనె తాగుతున్నావా అఫ్లోటాక్సిన్స్ నరాల దౌర్బల్యం వస్తుంది అని చెప్పి మన పదార్థాల్ని ఎందుకు పనికిరావని చెప్పి ఈ విజ్ఞానులు, ఈ సైంటిస్టులు, ఈ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ వాళ్ళు వందల వేల ఆర్టికల్స్ రాసేసి మన పదార్థాన్ని మనమే చీదరించుకునేట్టు చేసేసారు. ఇన్ఫాక్ట్ నువ్వులంటే ఏం తెలుసా? ఎవరైనా చస్తే మన దేశంలో అనాదిగా నోట్లో నువ్వులు పోసి చివర్లో నారాయణ నారాయణ ఎందుకంటారు? అప్పి తప్పి ఆ దేహంలో ఏదైనా ప్రాణం మిగిలి ఉంటే నువ్వులు పోస్తే వాడు బతికి బయటపడతాడు. నువ్వులు పోసినా బతకలేదు అంటే వాడు చచ్చాడు, తీసుకెళ్ళు దేహాన్ని. ఇంత అద్భుతమైన మహత్వకరమైన ఇది తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. దాన్ని మనం విశ్లేషణ చేసుకోకుండా, అంటే నువ్వుల్లో ఇంత మహత్వం ఉంది అని తెలుసుకోకుండా ఎవడో ఏదో చెప్పాడని చెప్పి నువ్వులు అదంతకదే రెండు సార్లు మనం సామెలు కొర్రలు వేస్తుంటే అవంతకవే పెరిగాయి. ఇంత అద్భుతమైన పదార్థం. ఏ చర్మ రోగమైనా నువ్వుల నూనె రాస్తే మాయమవుతుంది. రాయాలని నాకు ఇష్టం లేదంటే పొద్దున్న లేచి మూడు చెంచాలు తాగండి, మీ ఎగ్జిమాలు, చుండ్రు, పిండ్రు, ఏమి చర్మ రోగాలన్నీ మాయమైపోతాయి. ఇంత అద్భుతం ఉంది. ఏ ఒక్క విజ్ఞాని ఇంతవరకు, ఫారిన్ విజ్ఞానం వదిలిపెట్టండి వాళ్ళకి తెలియదు, మన దేశంలో ఉన్న విజ్ఞానులు ఇంతవరకు ఒక్కరు నువ్వుల మీద రీసెర్చ్ చేసి ఒక్క పేపర్ కూడా రాయలేదు.
అంటే ఒక్కరు కాదు, వందల వేల మంది మైగ్రేన్ హెడేక్స్ ఉన్న వాళ్ళు ఈ నువ్వుల్ని, ఇంకా నేనేమి చెప్పట్లేదు మీకు, మరి నువ్వుల గురించే చెప్తున్నా. నువ్వులు ఎలా పెరుగుతాయి? ఊరికి అలా పారేస్తే పెరుగుతాయి. ఇంత అద్భుతమైన పదార్థం నువ్వుల నూనె. ఏ పార్శ్వవాయువు వచ్చినా, ఏ లక్వా వచ్చినా, ఏ నరాల దౌర్బల్యం ఉన్నా వారానికి మూడు సార్లు మీరు నువ్వుల నూనె రెండు రెండు చెంచాలు ఉదయం తాగితే మీ నరాల దౌర్బల్యాలన్నీ అలా మాయమవుతాయి. పార్కిన్సన్స్, నువ్వు నా భార్య బా ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నేను నిన్ను, మరుపు రోగం అంట అందరికీ పార్కిన్సన్స్. అంటే మర్చిపోతాడు వాడు, వాడు వాడే వాడే తెలియదు వాడు. అలాంటి రోగం నా దగ్గరికి వస్తే, ఇప్పుడు అమెరికాలో అందరికంటే భయపడే రోగం ఇదే. వాళ్ళు క్యాన్సర్, డయాబెటీస్ అంతా మామూలు అయిపోయాయి, బతకడం నేర్చుకుంటున్నారు నాలతో. కానీ పార్కిన్సన్స్తో బతికేది బతుకున్నానే కూడా తెలియదు వాడు. ఇలాంటి భయంకరమైన రోగాలు వస్తే ఒక వారం కొబ్బరి నూనె, ఒక వారం నువ్వుల నూనె, ఒక వారం వెర్రి నువ్వుల నూనె అని ఇంకొకటి. వెర్రి నువ్వులని తెలుసా? దాని పేరు ఎందుకు పెట్టారు వెర్రి నువ్వులని? నీకు వెర్రుంటే ఈ నువ్వుల నూనె తాగితే వెర్రి కూడా బాగా. I'm not joking, I'm very serious. చాలా మంది పిల్లలు బుద్ధిమాంద్యులుగా పుట్టి వెర్రి వెర్రిగా ఆడుతూ ఉంటే, ఇక్కడ అక్కడ ఇలా చూస్తుంటే వాళ్ళకి వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె తాపిస్తూ దానికి తోడు సామెలు అరికలు తినిపిస్తూ ఉంటే మూడు నెలల్లో బాగా కూర్చొని నేను స్కూల్కి వెళ్తానని చెప్పి ఇప్పుడు పదో తరగతిలో ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు నా దగ్గర. అంటే పెద్దవాళ్ళకు వేళ్ళు ఉన్నా కానీ ఈ పార్కిన్సన్సే బాగా అవుతుంది. రాసేదానికి కావట్లేదు, సంతకం పెడితే బ్యాంకు వాళ్ళు చెక్ను రెస్పెక్ట్ చేయడం లేదని వందల వేల మంది నా దగ్గరికి వస్తే, వందల వేల మంది, ఒకరు ఇద్దరు కాదు, ఈ అరికలు సామెలు కొర్రలు తినిపిస్తూ ఈ నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి తాపిస్తూ పసుపు కషాయం, జీలకర్ర కషాయం, శుంఠి కషాయం తాగిస్తే మూడు నెలల్లో సైన్ చేస్తుంటే చాలా బాగుంది, ఎలా తయారయ్యారు మీరు అని బ్యాంకు వాళ్ళు అడుగుతున్నారు. అంతకుముందు నోటరీ సర్టిఫికెట్ తీసుకోవాలి, ఈవిడ ఈవిడే సైన్ చేస్తుంది కానీ సైన్ చేయలేకపోతుంది, డాక్టర్ సర్టిఫికెట్ తీసుకోవాలి. ఇలాంటి కేసులు వందలు ఉన్నాయి. కారు నడుపుతూ ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నారు, సెవెంటీ ఇయర్స్ పార్కిన్సన్స్. అంటే నేను క్యాన్సర్ గురించి చెప్పట్లేదు, that is such a silly problem.
సక్సెస్. మొన్న హెచ్ఐవి పేషెంట్ అని చాలా మంది నా దగ్గరికి వస్తున్నారు, ఫోన్లోనే వస్తారు, రారు కూడా. నాకు ఇలా ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అయినా నా దగ్గర రానే అవసరం లేదు, నేను చస్తున్నాను, పేషెంట్ పేషెంట్ చూడలేక అక్కడే ఉండు ఫోన్లోనే చెప్తాను. ఈత ఆకు కషాయం, బిల్వాకు కషాయం, గరిక ఆకు కషాయం. బిల్వాకు అంటే మారేడాకు అంటారు. కషాయం తాగండి, దానికి తోడు వేరుశనగ నూనె. వేరుశనగ ఆ గులాబీ రంగు చిప్పలో రెస్వెరాట్రాల్ అని ఒక అద్భుతమైన పదార్థం ఉంది, ఇంకెక్కడా లేదు ప్రపంచంలో. ఆ వేరుశనగ చిప్ప, ఆ గులాబీ రంగు ఉప్పు అని ఊపేసి లోపల తింటామా, అది మందు, ఇది తోడు. ఆ ఊపకుండా ఆ గులాబీ రంగు ఆ చిప్పను ఒక పది గింజలు నానబెట్టి మొలకొస్తుంది, ఈజీగా బయటకు వస్తుంది. దాన్ని తీసుకొని తిను, దానికి తోడు వేరుశనగ నూనె తాగితే అందులోనూ రెస్వెరాట్రాల్ ఉంటుంది. సో వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, తర్వాత అరికలు సామెలు తినిపించి కషాయం తాగిపిస్తే మూడు వారాలకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులకు మూడు వేలు నుంచి ఆరు వేల రూపాయలు ఖర్చు పెడుతున్న వాళ్ళు ఇప్పుడు మూడు నెలలైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళకుంటే డాక్టర్ ఫోన్ చేసి ఏం రావట్లేదు అని అడుగుతున్నారు. అంటే ఆ ఈత ఆకులో, ఆ మారేడు ఆకులో, ఆ గరికలో ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయని ఎవరు చెప్పేదానికి ముందుకు రావాలి. వందల మంది, వందల మంది. సో నాకు ఎక్కడ లేని సంతోషం ఈ అరికల్లో, సామెల్లో, ఊదుల్లో, కొర్రల్లో. గ్యాంగ్రీన్ పేషెంట్ అది ఎంతమంది బాగు చేశారో నాకు లెక్కే లేదు, లెక్కనే లేదు నాకు. I have no count. రేపు కాలు కట్ చేస్తారంటే dr khader చెప్పాడు, చామంతి పూల కషాయం, ఆకుల కషాయం తాగండి, గడి చామంతి అని ఇంకొక ఆకు ఉంది, దాని కషాయం తాగండి. సామెలు వారంలో మూడు రోజులు తింటూ మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటే ఆరు వారాల్లో గాయం బాగైపోయి ఆరు నెలలు ఆరు కిలోమీటర్లు నడుస్తున్నాను డాక్టరు, ఎంత హ్యాపీగా ఉన్నానని ఫోన్లు చేసి చేసి నా దగ్గర రావాల్సిన అవసరం లేదు బాబు, నేను మిమ్మల్ని చూడలేను. ఫస్ట్ ఫస్ట్లో వందల మందికి నేనే గాయం బాగు చేసి క్లీన్ చేసి అంతా చేసి బాగుతుంది, ఇప్పుడు నా దగ్గర రావద్దండి మీరే చేసుకోండి అని చెప్పేసి ఫోన్లలోనూ యూట్యూబ్లోను పుస్తకాలను రాసేస్తే ఇప్పుడు ప్రతిరోజు ఫోన్లు బాగలేదని చెప్పి ఫేస్బుక్లో వాళ్ళే రాసుకుంటారు, వీడికి ఎందుకు చెప్పడం అనవసరం.
Things are very simple actually. కానీ ఈ ఎకనామిక్ మోడల్లో మొత్తం ప్రపంచమంతా జీవనం చేస్తుంది. విజ్ఞానం కూడా ఎకనామిక్ మోడల్కి వచ్చేసింది. ఎంత భయంకరమైన అసత్యాన్ని ఎంత భయంకరమైన అసత్యాన్ని విజ్ఞానికము వైజ్ఞానం అని చెప్పి చెప్పేదానికి పాలు అనే ఒక పదార్థమే చాలు. పాలు పాలు పాలంటే ఏమిటి? వినిపిస్తుంది కదా? పాలంటే ఏమిటి? పాలంటే ఏమిటి? ప్లాస్టిక్ సంచుల్లో పది రోజులు కోల్డ్ రూమ్లో పెట్టి హోమోజనైజ్ చేసి పాశ్చరైజ్ చేసి చిన్నపిల్లల నోట్లకి ప్లాస్టిక్ బాటిల్లో ప్లాస్టిక్ నిపుల్స్తో పెడుతున్నది పాలనుకుంటున్నారా మీరు? పాలంటే తల్లి తన స్తనం నుంచి నేరుగా పాప నోటికి అందించే అద్భుతమైన అస్థిర పదార్థం. అంటే నేరుగా, ఇంకా మధ్యలో ఏముండకూడదు, నో ప్రాసెసింగ్, నథింగ్. అది మనిషి కావచ్చు, ఆవు కావచ్చు, పులి కావచ్చు, ఏనుగు కావచ్చు. పాలు నిర్వచనం ఇది. కానీ విజ్ఞానం పుస్తకాల్లో ఏం రాసుకుని కూర్చున్నాం మనం? పాలు పరిపూర్ణ ఆహారం అని అందరూ పాలు తాగడం మొదలుపెట్టారు. కాఫీలు, టీలు, పన్నీరు, ఐస్ క్రీము అన్నీ చేసుకొని చేసుకొని తింటున్నారు, తాగుతున్నారు. ఈ పాలు తాగటం వల్ల మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అని ఎవ్వరూ చెప్పట్లేదు. ఆడవాళ్ళ మూతి మీద మీసాలు మొత్తం ప్రపంచమంతా బయలుదేరాయి. నో ప్రాబ్లం, బ్యూటీ పార్లర్ పక్కన తెరుచుకొని కూర్చుంటున్నాం. అరే మూతి మీద ఆడవాళ్ళకి మీసాలు ఎందుకు వస్తున్నాయని ఒక్కరూ అడగట్లేదు. చిన్నపిల్లలు ఎనిమిది సంవత్సరాలకు ముట్టవుతున్నారని ఎందుకు అని అవటం లేదు. ఏ చర్చలు లేవు, ఏ సదస్సులు లేవు, ఏ విశ్వవిద్యాలయాల్లో ఈ ప్రశ్నలు ఎవరు అడగటమే లేదు, ఇంతవరకు అడగటం లేదు. వినిపిస్తుందా? వినిపిస్తుంది కదా? ఇంకా గట్టిగా మాట్లాడుతుంది. బాగుంది, బాగుంది, నో ప్రాబ్లం, చాలు చాలు.
ఇంత చిన్న ప్రశ్న అడిగేదానికి ఒక్కరు ముందుకు రావట్లేదు. చిన్న ప్రశ్న కదా ఇది. పద్నాలుగు సంవత్సరాలకు ముట్టాల్సిన ఆడవాళ్ళు ఎనిమిది సంవత్సరాలకు ముట్టెందుకు అవుతున్నారని ఒక్కరైనా ప్రశ్న అడగచ్చా? దీనికి మనం తాగుతున్న పాలే కారణమని ఎవరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకు? పాలు పాలుగా ఉండట్లేదు, ఒక పెద్ద ఇండస్ట్రీ అయిపోయింది. క్షీర విప్లవం, పాలు పరిపూర్ణ ఆహారం అని విజ్ఞాన పుస్తకాల్లో రాసుకుని కూర్చున్నాం. పాలు ఎవ్వరూ తాగకూడని పదార్థం అని ఏ డాక్టరు చెప్పట్లేదు. ఓ పాలు తాగుతుంటే కాల్షియం ఎక్కడి నుంచి వస్తుందని నూటికి నూరు మంది అందరూ ప్రశ్నలు అడుగుకుంటున్నారు తలలో. కాల్షియం ట్యాబ్లెట్ అని ఒకవైపు నుంచి సప్లిమెంట్ ఇస్తూనే ఉన్నారు. పాలల్లో కాల్షియం ఉంది తాగండి అని జాహిరాత్ ప్రకటనలు చేస్తూనే ఉన్నారు, విజ్ఞానం చెప్తూనే ఉన్నారు, విజ్ఞాన పుస్తకాల్లో కూడా రాస్తున్నారు. కానీ నూటికి పద్దెనిమిది మందికి ఆర్థరైటిస్, నూటికి ఆస్టియోపోరోసిస్, ఇక ఇప్పుడు నూటికి ఇరవై రెండు మందికి ఉందంటున్నారు. మరి వీళ్ళిచ్చే పాలు తాగి ఏమైంది? ఇంతమందికి రోగం ఎందుకు వచ్చిందని ఒక్కరు అడగటం లేదే. అంటే పాల నుంచి మన దేహంలోకి కాల్షియం సరిగ్గా పోవట్లేదని ఎవడు విశ్లేషణ చేసి నిర్ధారించడం లేదే. రండి, ఇలాంటి వాళ్ళందరూ వారానికి ఒకసారి నువ్వుల లడ్డు తినండి. నువ్వుల్లో మీ పాలల్లో ఒక గ్రాము కాల్షియం ఉంటే నువ్వుల్లో ఒక కేజీలో పది గ్రాములు కాల్షియం ఉంది. ఎవడైనా నువ్వుల్లో పది గ్రాములు కాల్షియం ఉంది, కాల్షియం తక్కువైతే నువ్వుల లడ్డు తినరా అని చెప్పిన డాక్టర్ను ఒక్కరిని చూపిస్తారా నాకు? ఒక ఆవిడ పద్దెనిమిది ఏళ్ళ నుంచి నా దగ్గరికి వచ్చింది, క్యాన్సర్ వచ్చింది అని. నువ్వుల లడ్డు తినమ్మా, రావి ఆకు కషాయం తాగు, జామ ఆకు కషాయం తాగు అని చెప్పాను. పద్దెనిమిదేళ్ళ నుంచి ఇలా నడుస్తున్న ఆవిడ క్యాన్సర్ కోసమని నా దగ్గరికి వస్తే ఇది నిప్పిస్తే మూడు నెలల్లో నేను ఇలా నేర్చుకుని ఇలా వచ్చేసింది. ఎవరబ్బా ఈవిడ, నేను చూస్తున్నాను, మరి అంటే గుర్తుపట్టలేకపోయాను. ఈ ఆస్టియోపోరోసిస్, ఈ లొట్టెలొస్కు, ఈ పేర్లన్నీ మాయమైపోయి, క్యాన్సర్ మాయమైపోయి ఆవిడ పద్దెనిమిది సంవత్సరాలు ఇలా నడిచిన ఆవిడ ఇలా నేరుగా నిలుచుకొని నడుచుకొని వచ్చింది. అంటే నిజంగా ఈ సప్లిమెంట్స్, విటమిన్స్ ఇవన్నీ దేహానికి సరిగ్గా లోపలికి పోవాలంటే ఈ ట్యాబ్లెట్లలో నుంచి విటమిన్ ట్యాబ్లెట్లు మీ దేహంలోకి పీల్చుకునేదానికి సరాగంగా లేనే లేవు అనేది ఈ ఒక్క ఉదాహరణ చాలు. వందల మంది వందల మంది ఆస్టియోపోరోసిస్ జస్ట్ నువ్వుల లడ్డు తినిపించి, కొర్రలు అండకొర్రలు తినిపించి, అలా ఎన్ని బాధలు నాకు లెక్కలేదు, లెక్కనే లేదు.
ఇలా నేను చెప్తూ వెళ్తూ ఉంటే ఆ థైరాయిడ్ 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 ఎవరికి చూడు థైరాయిడ్ ఏమిట్రా బాబు నాకు తెలియట్లేదని అనుకుంటాను. ఎవరికి చూడు thyroid problem, hundred M C G, fifty M C G, two fifty M C G, పొద్దున ఒకటి సాయంకాలం ఒకటి తీసుకోవాల్సిందే. ఎన్ని రోజులు? Life long. ఒక వారం కొబ్బరి నూనె, ఒక వారం కుసుమల నూనె, సాఫ్లవర్ ఆయిల్ అంటారు, ఒక వారం వేరుశనగ నూనె, మూడు నెలలు సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు. మూడు నెలలు మీరు తీసుకుంటున్న ట్యాబ్లెట్లను అలా పారేసేయచ్చు. పారేయద్దండి పాపం, వేరే వాళ్ళు మందులో నానబెట్టి పారేసేయచ్చు. ఇంత సులభంగా, ఇంత సరళంగా ఇలాంటి భయానకమైన ఆధునిక రోగాలన్నింటినీ మనం మన దేహం నుంచి దూరంగా పారదోలవచ్చు. ఏ ఇబ్బంది లేదు, ఎవరు ఏమీ కష్టపడాల్సిన పని లేదు. కానీ తొందర ఎక్కడ వస్తుందో తెలుసా? ఒక చిన్న అమ్మాయి, ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, ముస్లిం అమ్మాయి. కళ్ళు ఇద్దరిద్దరు కనిపిస్తున్నారని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ట్వంటీ వన్ ఇయర్ ఓల్డ్. ఓ ఏ ప్రాబ్లం లేదు, నీకు కన్నుల నరువు దగ్గర ఒక ట్యూమర్ వచ్చింది, దాన్ని ఆపరేషన్ చేసి తీసేస్తాము అని చెప్పి తీసేశారు. తీసేసిన తర్వాత మూడు వారాలు చెప్పారు, ఇది క్యాన్సర్ గడ్డ, నీకు కీమోథెరపీ రేడియోథెరపీ అన్నీ చేయాలి రా అని పిలుచుకెళ్ళి కీమోథెరపీ రేడియోథెరపీ అంతా చేసేసారు. మూడు నెలల్లో అంతా ముగించేసి అమ్మాయి మొత్తం వెంట్రుకలు లేచిపోయి నల్లగా అయిపోయి ఎంత అద్భుతంగా అందంగా ఉన్న అమ్మాయి భయంకరంగా తయారైంది. పర్వాలేదు, ఏం కాలేదు, ఆరు నెలల్లో మళ్ళా వెంట్రుకలు వస్తాయి అని చెప్పారు. ఆరు నెలల్లో వెంట్రుకలు వచ్చాయి, కానీ ఆరు నెలల్లో మళ్ళీ ఆవిడ ముగ్గురు ముగ్గురు చూడడం మొదలు. ఎందుకు? ఇంకో గడ్డ పెరిగింది. మళ్ళా రా, ఆరు లక్షలు ఇప్పటికే ఖర్చు అయ్యి ఇంకొక ఆరు లక్షలు, మళ్ళా ఆపరేషన్, మళ్ళా కీమోథెరపీ, మళ్ళా. ఎవరు చెప్పారు ఖాదర్ దగ్గరికి వెళ్ళు అని. వచ్చింది. సాదాపాకు కషాయము, పసుపు కషాయము, దాల్చిన చెక్క కషాయము, పారిజాత, జామపళ్ళు, రావి కషాయం తాగించి హరితలు, సామెలు, కొర్రలు తినిపిస్తే మూడు నెలలకు అమ్మాయికి ముగ్గురు కనిపించేది ఇద్దరు, ఇద్దరు కనిపించేది ఒక్కరు కనిపించడం మొదలుపెట్టారు. బాగా అయిపోయింది, డబ్బులు బాగా ఉన్నాయి. మళ్ళా వెళ్ళి పెట్ స్కాన్ చేసుకుని చూస్తే ట్యూమర్ లేదు. ఎక్కడ పోయింది ట్యూమర్ అని డాక్టర్ అడిగాడు. నాకేం తెలుసు, కాదని వెళ్ళాడు. నాకు తెలియదమ్మా, నువ్వే చేసుకున్నావు, ఇది తిన్నావు, బాగైపోయింది, కరిగిపోయింది, అదెట్లా కరుగుతుంది కషాయాలకి అని చెప్పి తిరిగి పంపించారు అమ్మాయి. సరే ఏమైతే ఏమి, నాకు క్యాన్సర్ లేదు, అంత బాగున్నానని చెప్పి ఖుషీగా వచ్చేసింది. ఇంటికి వచ్చి నా దగ్గరికి మళ్ళా మరుసటి రోజు, డాక్టర్ రేపటి నుంచి నేను మళ్ళా నార్మల్ భోజనం చేయొచ్చా?
అంటే ఏదో నేను మందించాను, మళ్ళా వెళ్ళి నేను పలావు, గుడ్లు, బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ, కాశ్మీర్ బిర్యానీ తినొచ్చా? లేదమ్మా, అవన్నీ తిన్నందుకే నీకు రోగం వచ్చింది. అవి నిజమైన ఆహారం కాదు, ఆహారమే కాదు, మనుషులు తినాల్సిన అవసరం లేదు. నిజమైన ఆహారం ఈ అద్భుతమైన ధాన్యాలు మన పేద రైతుల ముందు పెంచుతూ ఉన్నారు. ఎవరు తినట్లేదని ఇప్పుడు అందరూ మర్చిపోయినారు. ఈ వరి బియ్యము, గోధుమలు నీళ్లు కట్టి సాగుబడి అని చెప్పి పెద్ద పెద్ద డ్యాములను బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని ఈ ఇంజనీర్లు, irrigation department, we are great engineers, కోతలు వేస్తున్నాం ఇక్కడి నుంచి అక్కడికి, ఇంత పెద్ద ఇంజన్, ఇంత పెద్ద మిషన్లు అంతా చేసి సాగు చేసి ఏం పెంచుతున్నారయ్యా మీరు? చెరుకు, వరి, గోధుమలు. ఎందుకు పెంచుతున్నారు?
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.